ఓకే.
రైతు బంధువులకి నమస్తే. మీరు చూస్తున్నది Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. నేను మీ సునీల్. ప్రస్తుతం అయితే ఖరీఫ్ సీజన్కి ఆ, ఆసన్నమైంది. ఖరీఫ్ సీజన్ అంటే జూన్ నెలలో వరి నాట్లకు రైతులు సిద్ధమవుతున్నారు. ఈ ర- మడి నాటేటప్పుడు తొలిదఫాగా ఎరువులు, రసాయన ఎరువులు అయితే వాడతారు. ఆ రసాయన ఎరువులు తగ్గించి, వాడకాన్ని తగ్గించి వాటితో పాటు సేంద్రియ ఎరువుల వాడకాన్ని పెంచండి. సేంద్రియ ఎరువులు అంటే పశువుల ఎరువు, కోళ్ళ పెంట, గొర్రె పిచ్చుకలు అన్నీ బాగా కుళ్ళిండే ఎరువులు అయితే వే- వేసుకోండి. ఈ కోళ్ళ ఎరువు అయితే కుళ్ళిండే ఎరువు కాకుండా కొంచెం పచ్చిది వేసినారంటే దాంట్లో నైట్రిక్ యాసిడ్ అనేసి ఒకటి రిలీజ్ అయ్యి అది ఆ, మడి గిడసబారిపోతుంది, పొట్టిగానే ఉంటుంది. ఇంకొకటి ఆ, జీలుగా, జనుము, పెసర, దీన్ని పచ్చిరొట్టె ఎరువులు అంటాము. ఈ పచ్చిరొట్టె ఎరువుల్ని ఇప్పుడు మడికి వే- వెదజల్లేసి ముప్పై రోజుల తర్వాత మడిలో కలిగి దున్నేస్తే ఆ నేలని ఇంకా సంక్రమించే తెగుళ్ళని ఆ, ని- క- కన- నివారించుకోవచ్చు. దయచేసి రైతులందరూ రసాయన ఎరువులు తగ్గించి సేంద్రియ ఎరువుల వాడకాన్ని పెంచండి. నాణ్యమైన దిగుబడి పొందండి. గింజ గింజ నాణ్యమైన ది- గింజ స- ఆ, వచ్చేట్టుగా అవకాశం ఉంటుంది. ధన్యవాదములు. ఇట్లా మీ సునీల్.